அது உங்க நாவல் காண போ ంగ్డ్ seeing కలాettes గ్నలి ఒాటే టకరు ఊామ్త ஐந்து பதில் செட்டில் அந்த செத்துக்கண்ண உடைய அப்போ லீஃப் ಮುಂದ್ರೆ டாலண்டி ஒரு போன் ஆப் சைடு ஓகே நான் அந்த பிரேம்ஸ் வஞ்சல சோடா அந்த வார்த்தை என்னது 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 ஆறு வந்த தொைத்தொச்சு தாதாபு ரெண்டு வந்த ஆறு வந்த தொம்பா எப்படி நாகேந்திர கொடுக்கோர லேத்து பைக்க <laughs> <अरे कुरा लदे। coughs> जीव चञजीव اچھا نمو گرانڈ ٹرن 94 نارا با صاحب اللہ صبر کر امین چا سائن کر منچن پنچن مولکا نلا لاڈا رامبا ویڈ అయితే రైతులు ముగా సమస్యల మీద ఈరోజు బోటుకు వచ్చాము ఎందుకంటే గిట్టుబాటు ధరల కోసం పోయినసారి ఏదైతే మన రాష్ట్రంలో నూట నలభై రెండు మిలియన్లు పొగాకు పోయినసారి ఉంటే ఈసారి దాన్ని నూట అరవై ఐదు మిలియన్ల వరకు ఈరోజు రైతులు కూడా ఎక్కువ పండించడం కూడా జరిగింది దానికి ఈరోజు గిట్టుబాటు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు దానికోసం అని చెప్పి ఈరోజు రైతులను పలకరించి అసలు ఏం జరుగుతుందో చూడటానికి అని చెప్పి నేను మన సంతాన శాసన శాసనసభ్యులు విజయ్ గారు అందరం కూడా వచ్చాం మన సిపి ప్రసాద్ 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 గారు అందరూ కూడా రావటం జరిగింది మేము ఎప్పుడు హనుమారెడ్డి గారు అదేవిధంగా మేము ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పక్షాల ప్రభుత్వం ఎప్పుడూ రైతులకి శ్రేయస్సు కోరుకునేది మన ప్రతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇదివరి కాలంలో కూడా అప్పుడు ఉండే పరిస్థితుల్లో పొగాకు రేట్లు లేకపోతే అప్పటికప్పుడు ఐదు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అదేవిధంగా పది రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి రైతులను కూడా పొగాకు పోటు ద్వారా ఆ రోజు బోనస్ వేసి వాళ్ళందరూ కూడా రైతులను ఆదుకోవడం జరుగుతుంది ఈరోజు ఎందుకంటే పొగాకు కూడా క్వాలిటీ ఆఫ్ పొగాకు కానీ లేకపోతే రైతులు కూడా పోయినసారికి ఇప్పటికీ మిలియన్లు కూడా పెరుగుతూ పోతారు పొగాకు పండించేది కూడా పెరుగుతుంది వాళ్ళు ఏదైనా ప్రత్యామ్నాయం వేరే పంట పండించడానికి కూడా ఇక్కడ ఉండే పరిస్థితులు లేకుండా పోయింది ఇక్కడికి వచ్చే లోపలికి పొగాకు తప్పితే ఈ పంటలకి వేరే ఆదాయం లేకుండా పోయింది అందుకనే పొగాకు మీదే ఆధారపడి ఉండే రైతులు ఈ రైతులు కూడా ఈరోజు ఖర్చు కూడా పెరిగిపోయింది ఈరోజు అదివరకి ఉండే ఖర్చుకి ఇప్పటికీ దగ్గర దగ్గర అరవై పర్సెంట్ పెరిగింది కూలి కార్డ్ నుంచి అదేవిధంగా బ్యాగ్రీ కార్డ్ నుంచి మొక్కల కాడి నుంచి అన్నీ కూడా పెరగటం వల్ల రైతులకి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది కాబట్టి మేము కూడా ఈరోజు మన ఆర్ఎం గారిని వీళ్ళందరూ కూడా కలిసాం రైతులతో మాట్లాడాం ఖచ్చితంగా ఈ కంపెనీ వాళ్ళతో కూడా చెప్పాం మేజర్గా ఈరోజు నలభై ఐదు పర్సెంట్ వరకు కొంతమంది ఐటీసీ కొంటా ఉన్నారు మిగతా కంపెనీలు అన్నీ కూడా చిన్న చిన్న కంపెనీలు అవన్నీ కూడా ఏదైనా ఆర్డర్ ఉంటే తప్పితే వాళ్ళు కొనుక్కునే పరిస్థితి లేదు ఐటీసీ మోనోపోల్గా ఎప్పుడో ఇది ఒక పది సంవత్సరాలు ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ మొనోకాలు అయిపోయాయి ఈ డొబాకోలో ఇంకా వేరే వాళ్ళు కూడా ఎవరిని కూడా రాకుండా వాళ్లే తీసుకునే పరిస్థితులు కూడా ఇదివరకు ఐటీసీ ఆ విధంగా తయారైపోయాయి ఎంతోమంది కంపెనీలు ఉండేవాళ్ళు కూడా పుగా కంపెనీలు ఉండేవాళ్ళు కూడా ఈరోజు ప్రత్యామ్నాయ వెళ్ళిపోయారు ఎందుకంటే పది మిలియన్లు ఇరవై మిలియన్లు కొనుక్కొని స్టాక్ పెట్టి దానికి గిట్టుబాటు ధరలేక లేనిపోయిన వడ్డీలు బ్యాంకులు వడ్డీలు పడతాయి ఇవన్నీ ఇబ్బందులు ఉండబట్టే వాళ్ళందరూ కూడా వేరే యాక్టివిటీస్లోకి వెళ్ళిపోయారు దానివల్ల కంపెనీస్ కూడా తగ్గినాయి ఇదివరకు ఉండే కాంపిటీషన్ కూడా తగ్గడం వల్లే ఈ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఈరోజు ఉండే పరిస్థితుల్లో జీపే ఒకటి అదేవిధంగా మనకు పోలీసిటీ డెక్కన్ డెక్కన్ ఒకటి పోలిసిటీ వాళ్ళు ఒకటి వీళ్ళంతా కూడా ఇదివరకు పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ కొనేవాళ్ళు ఇప్పుడు ఐదు పర్సెంట్ మూడు పర్సెంట్కి వచ్చారు ఐటీసీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా స్లోగా ఉన్నారు ఈరోజు బోర్డుకు పెడితే బోర్డులో కూడా దగ్గర దగ్గర ఒక థర్టీ పర్సెంట్ వరకు నో బిడ్ అవుతూ ఉంది నోబిడ్డ రైతులు మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఇవి కూడా ఉండ ఉండాల్సిన అవసరం లేదు దాంతోపాటు మైసూర్లో కూడా మనకి కర్ణాటక సీజన్ చూసుకుంటే కర్ణాటక సీజన్లో కూడా మనకి పెనాల్టీస్ వేయకుండా ఉన్నారు ఈరోజు ఒక బార్ని కిన్ని ఇల్లే పండించాలని చెప్పిన తర్వాత దాన్ని ఎక్సెస్ పండిస్తే దాని పెనాల్టీ వేయకుండా బోర్డు చూసుకునేటట్టుగా దాన్ని కూడా చేశాను అక్కడ కర్ణాటకకు వచ్చే ఎనభై ఎనిమిది ఎనభై మిలియన్ల వరకు ఈరోజు కర్ణాటకలో జరుగుతూ ఉంది మన ఆంధ్రాలో ఎక్కువగా ఉంది కాబట్టి ఆంధ్ర రైతులు కూడా కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈ పెనాల్టీస్ మీద కూడా దాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరాలు ఉన్నాయి రైతులు ప్రత్యామ్నం కోసం పోయినసారి బాగుంది పోయినసారి పంట బాగొచ్చింది అదేవిధంగా రేటు బాగుంది పది రూపాయల ఆదాయం వచ్చిందనే రైతులు ఈరోజు ఇంకొక ఇరవై మిలియన్లు పెంచుకోవటం వల్ల ఈరోజు అవన్నీ కూడా క్వాలిటీ ఆఫ్ టొబ్యాకో వల్ల ఈ బయలు తగ్గటం వల్ల కంపెనీలు తగ్గడం వల్ల రేటు తగ్గడం జరిగింది కాబట్టి ఉండే కంపెనీలు ఖచ్చితంగా పాత రేటు కంటే వాళ్ళ ఖర్చులు కూడా పెరిగిపోయినాయి కాబట్టి అదనంగా వాళ్ళకి రేట్ ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం కాబట్టి మేము కూడా ఇప్పుడు రైతులతో కానీ మన వాళ్ళతో కూడా రైతు సంఘాలతో కానీ వీళ్ళందరితో కూడా మాట్లాడి రేపు పన్నెండు ఏదైతే డిఆర్సీ మీటింగ్ ఉందో దాంతో ఆ రోజు ఆల్ ఎమ్మెల్యేస్ ఉంటారు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారు కలెక్టర్ గారు అదేవిధంగా మన డిస్టిక్ మినిస్టర్లు ఉంటారు మొత్తం కూడా కలిసి ఆ రోజు రైతు సంఘాలతోటి ఈ కంపెనీ బైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రమ్మంటాం ఆ కంపెనీ జిఎంఓలు రమ్మంటాం బైర్లు కాకుండా ఎవరైతే ఐటీసీ ఉన్నారో ఐటీసీ జిఎం కానీ జిపిఐ జిఎం కానీ డెక్కన్ జిఎంలు కానీ వీళ్ళ కంపెనీ ఓనర్స్ని కూడా అవసరమైతే రమ్మని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే మార్గంగా ముందుకు తీసుకెళ్తాం వాళ్ళెట్టు పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరగకూడదు రైతులను గిట్టుబాటు చేయాలనే దాన్ని కూడా ప్రపోజల్ కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారు అందరూ కూడా వాళ్ళకొక ఏ విధంగా చేయాలో ఇదివరకు ఇప్పటికి ఎందుకు మార్పు వస్తుందో వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది కూడా కనుక్కొని రైతుల్ని ఆదుకోవడానికి రేపు పన్నెండు కూడా ఈ మీటింగ్ కూడా కండక్ట్ చేయమని నేను కలెక్టర్ గారి కూడా చెప్తాం కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసే విధంగా ఇది వచ్చి తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకే రైతు సంఘాలకు కానీ మన రైతు నాయకులకు కానీ వాళ్ళకు వచ్చే జరుగుతున్న పరిణామాలు ఏమున్నాయో దాన్ని కూడా మీరు పూర్తిగా చేసి మాకు ఇవ్వండి దాన్ని తప్పకుండా కూడా ఆ రోజు మాట్లాడి దాన్ని ఏ విధమైన రైతులకు ఇబ్బంది కాకుండా ఉండాలనేదే మా ఉద్దేశం రైతులకి నిరంతరం ఎండల్లో తిరిగి కష్టపడే రైతులను ఆదుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అందుకే వచ్చాం అందరితో కూడా మాట్లాడాం తప్పకుండా దీనికి ప్రత్యామ్నాయం ఎట్లా చేయాలి రేటు పెరిగే విధంగా రైతులు ఆడుకునే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం